ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆసక్తి అండి, ఆసక్తి. అర్థమైందా? సేవకుడుగా ఉండి కూడా ఆత్మల కొరకు ఆసక్తి లేనోడి కంటే విశ్వాసిగా ఉండి ఆత్మల కొరకు ఆసక్తి కలిగిన వాడిని కదా దేవుడు వాడుకుంటాడు. ఒకడు సేవకుడిగా ఉన్నాడండి, ఓ సంఘానికి కాపరిగా ఉన్నాడు, నాయకుడిగా ఉన్నాడు, కానీ ఆత్మల కొరకైన భారం లేదు, సువార్త పక్షమున పోరాడే రోషం లేదు. ఇంకా అనేక ప్రాంతాలని ప్రభావితం చేయాలి, అనేక ప్రాంతాలకు సంచరించి దేవుని రాజ్యాన్ని విస్తరింపజేయాలన్న రోషం లేదు. ఏదో స్టార్టింగ్లో కొద్ది గుంపు ఏర్పడిందాకా తపన పడి తపన పడి ఏదో సంఘాన్ని కట్టి, ఒక అల్ప సంఘాన్ని కట్టి ఒక అరవై మందినో డెబ్బై మందినో ఒక వంద మందినో నూట యాభై మందినో రెండు వందల మందినో మూడు వందల మందినో లేదా ముప్పై మందినో నలభై మందినో ఎగిరి ఎగిరి కట్టి ఇక అంతటితో ఆసక్తి చల్లార్చుకున్నాడు. ఆసక్తి చల్లార్చుకొని ఇక దేవుని రాజ్య విస్తరణ కొరకు పాటుపట్టం మానేశాడు. మళ్ళా సేవకుడా కాదా, దైవజనుడా కాదా? అదే చెప్తున్నాను, ఆసక్తి విషయమై చల్లారిపోయిన దైవజనుని కంటే ఆసక్తి కలిగిన విశ్వాసిని దేవుడు వాడుకుంటాడు. ఇక్కడ దైవజనుడా, విశ్వాస, పరిచారకుడా, పరిచారకురాలా కాదు. ఎవరికి ఆసక్తి ఉంది, ఎవరికి దేవుని రాజ్య విషయమైన తపన ఉంది, అది చూస్తాడు ఆయన. అందుకే ఈరోజు ఈ ఒక్క పాఠం మీకు అవగాహన కల్పించాలని ఈ వచనం చదివించాను నేను. కొంతమంది దిగజారిపోతూ ఉంటారు, మనదేముంది, మనమేం సేవకులమా, మనమేం పాస్టర్లమా, మనమేం పాస్టరమ్మలమా, మనమేమన్నా అదే, మనమేమన్నా ఇదే, మనకెందుకు, అదంతా పాస్టర్ల పని, ఇదంతా అంటే ఏది పాస్టర్ల పని? సేవకుడు చేసే పని సేవకుడికి ఉంది, అది చెప్పా. నువ్వు బాప్తీసం ఇవ్వాల్సిన అవసరం లేదు, దైవజనుడు ఇస్తాడు. నువ్వు బల్ల ఇవ్వాల్సిన అవసరం లేదు, దైవజనుడు ఇస్తాడు. కానీ ఒక ఆత్మకు నువ్వు సువార్త ప్రకటించవచ్చు, సువార్తను విశదపరచవచ్చు, ఒక రోగి స్వస్థత పొందినట్లు నువ్వు చేతులు ఉంచవచ్చు, ప్రార్థన చేయొచ్చు, స్వస్థత ప్రార్థన. నీకు ఆసక్తి ఉంది, ఆత్మల భారం ఉంది, పరిగెత్తుతున్నావు, గుర్తుపెట్టుకో, నువ్వు దర్శించిన వాళ్ళందరినీ దేవుడు పట్టుకుంటాడు. హల్లెలూయా. నువ్వు పలకరించిన వాళ్ళందరినీ దేవుడు ప్రభావితం చేస్తాడు. నువ్వు అడుగుపెట్టిన ఇంటిని దేవుడు దర్శిస్తాడు. సందేహించొద్దు, నువ్వు పనిచేయాలి. నీకు తెలిసినంత వరకు, ప్రభు నీకు అవగాహన కలిగించినంత వరకు నువ్వు నోరు తెరవాలి, ఇతరులతో దేవుని గూర్చి మాట్లాడాలి.
అర్థమైందా? నిన్ను వాడుకుంటాడు దేవుడు. ఆసక్తి చచ్చి, చేవ చచ్చి, రోషం చచ్చి, లోకంతో రాజీ పడిపోయి, లోకంతో పెళ్లి చేసుకుని తను ముందుకు వెళ్లకుండా, సంఘాన్ని కూడా ముందుకు నడిపించకుండా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా పడిపోయినటువంటి ఒక సేవకుని కంటే దేవుని కొరకు భారం కలిగి, రోషం కలిగి, నశించిపోతున్న ఆత్మల విషయమై కన్నీరు గార్చి వాళ్ళని రక్షించాలన్న తపన కలిగిన ఒక విశ్వాసి దేవుని చేతిలో ఆయుధం అవుతాడు. దేవుని చేతిలో ఆయుధం అవుతుంది, ఆయుధం అవుతుంది, ఆయుధం అవుతుంది. ఇది మళ్ళా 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 మీ హృదయాల్లో నాటనివ్వండి. నా మట్టుకు నేనైతే అలా రాజీ పడదలుచుకోవాలా. వెళ్ళాలి. నా ఊపిరి ఉన్నంత వరకు, దేవుడు నాకు ఆయుష్ ఇచ్చినంత వరకు నేను పరిగెత్తుతా, నేను పరిగెత్తుతా. మనకివ్వబడిన జీవితం పెద్దది కాదు, చాలా చిన్నది, పరిమితమైంది. ఒక రోజు మన లైఫ్లో ఖర్చు అయిపోయిందంటే రెండు జరుగుతున్నాయి. ఒక రోజు మన లైఫ్లో ఖర్చు అయిపోయిందంటే రెండు జరుగుతున్నాయి. ఒకటి, నీకు దేవుడిచ్చిన రోజుల్లో ఒక రోజు ఖర్చు అయిపోతుంది, అది మళ్ళా నీకు రాదు. అంటే దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ కాలంలో ఒక డే అయిపోయింది, ఇక మళ్ళీ అన్నటికీ అది రాదు. రెండోది ఏంటో తెలుసా? దేవుని చిత్తము నెరవేర్చి దైవ సేవ చేసి దేవుని రాజ్య విస్తరణ కొరకు సేవ చేసే అవకాశం ఒక రోజు ఖర్చు అయిపోయింది, ఒక రోజు కోల్పోయావు నువ్వు. ఒక డే వేస్ట్గా ఖర్చు అయిపోయిందంటే రెండు నష్టాలు. ఒకటి, దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్కాలంలో ఒకటి క్లోజ్ అయిపోయింది. దేవుడు ఇచ్చిన అవకాశాల్లో కూడా ఒక అవకాశం చేజారింది. అర్థం కాలేదు అనే డౌట్ నాకు. మళ్ళీ ఒకసారి చెబుతా, మూడోసారి. దేవుడు ఇచ్చినటువంటి ఆయుష్కాలంలో ఒక రోజు ఖర్చు అయిపోయింది, ఆ రోజు మళ్ళీ రాదు. అలాగే ఆయన సేవ చేసే అవకాశం నీకు ఇచ్చాడు, ఒక డే అయిపోయింది, నువ్వేం చేయలే. ఇది నాకు క్లియర్గా తెలుసు. అందుకే ఒకరోజు బలవంతంగా ఖాళీగా ఉందామని ట్రై చేసినా నా వల్ల కాదు, నా వల్ల కాదు. ఎందుకంటే నా మనస్సాక్షి ప్రశ్నిస్తూ ఉంటుంది, నీ ఆయుష్కాలం ఎంతో నీకు తెలుసా? ఈరోజు నువ్వు ఖాళీగా గడిపేస్తే నీ జీవితంలో ఈరోజు మళ్ళా దొరుకుతుందా నీకు అవకాశం? ఈ ఒక్కరోజు వెచ్చించి ఇంకొక పని చేస్తే, ఇంకొక చోటకి వెళితే, ఇంకో ప్రాంతాన్ని దర్శిస్తే మరో నాలుగు ఆత్మలు అక్కడ ప్రభావితం కావా? ఎందుకు వట్టిగా చల్ అంటాడు. కరెక్టే కదా. ఇక నేను ఏ స్థితిలో ఉన్నా సరే దిగ్గున లేచి బయలుదేరుతానే ఉంటాను నేను. నాతో ఉన్న వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నా ప్రయాణాలన్నీ అప్పుడప్పుడు బయలుదేరుతూ ఉంటాను. చిరాకు వస్తుంది కొంతమందికి, ఇప్పుడు ఇప్పుడు బయలుదేరి వెళ్దాం ఉంటాడు, ఏంది పిచ్చా అని. పిచ్చిగానే ఉంటుంది, మరేం చేద్దాం?
నా లైఫ్ ఎంతో నాకు తెలుసా? మీ లైఫ్ ఎంతో మీకు తెలుసా? కానీ ఏ రోజు కూడా మనం పోనీకూడదు, అది విలువైందే. దేవుని చిత్తాన్ని మనం తెలుసుకొని దాన్ని కానీ మనం నెరవేర్చగలిగితే మన లైఫ్ వ్యర్థం కాదు, వేస్ట్ కాదు. అది అర్థవంతంగా ఖర్చు చేయాలి. చేయాలంటే ప్రభు చిత్తం ఎరిగి పనిచేయాలి. ఇంతవరకు మీకు క్లియర్గా అర్థమైందా? ఎంతమందికి అర్థమైందా? ఎల్లరా ప్రభు స్తోత్రం చెప్పండి. ఇంకా ఇప్పుడు నేను చెప్పిన వాటి లాంటి పోలికలు చాలా ఉన్నాయి. మోషే ఎంతటి గొప్పవాడు, మోషే ఎంతటి గొప్పవాడు, లక్షలాది జనాంగాన్ని నడిపించిన యోధుడు. యా ఆ అంత బలవంతుడైన మోషేని స్త్రీలను ఉపయోగించి సేవ్ చేశాడు ఆయన. పుట్టినప్పుడు కన్న తల్లి యోకెబెదు సాహసం చేసి మూడు నెలలు దాచిందే. తర్వాత అందరి ఆడవాళ్ళలాగా తీసుకెళ్లి నీళ్లలో పడేయకుండా జమ్ము పెట్టె చేసి దానికి తారు పూసి నీళ్లు పెట్టెలోకి రాకుండా దాన్ని పర్ఫెక్ట్గా రెడీ చేసి బిడ్డను అందులో పెట్టి, ఇదిగో అందరు నైల్ నదిలో పడేస్తున్నారుగా, ఇదిగో నా బిడ్డను కూడా నైల్ నదిలో పడే పడేస్తున్నాను అన్నట్టుగా బిల్డప్ ఇచ్చింది. అందరిలాగా నేను కూడా నా బిడ్డను నైల్ నదిలో పడేస్తున్నాను అన్నట్టు చూపించింది. కానీ ఏం చేసింది తెలుసా? జమ్ము పెట్టెలో పెట్టి బిడ్డను వదిలింది. ఇప్పుడు బిడ్డ తన దగ్గర లేడు. ఐగుప్తు రాజు ఆజ్ఞ ప్రకారం నైలు నదిలో పడవేయబడ్డాడు. నీళ్లలో వదిలింది. వాళ్ళ అక్క మిరియాం ఉంది, బుడ్డ పిల్ల. ఆ పిల్లకి చెప్పింది, అమ్మా మన దేవుడైన యెహోవా సర్వశక్తి గల దేవుడు, మన ప్రభు అద్వితీయ ప్రభు, వీణ్ణి నాకు ఇచ్చాడు అంటే ఖచ్చితంగా వీణ్ణి కాపాడుతాడు. వీని కోసం నేను ప్రార్థించాను. దేవుడు ఈ బిడ్డని ఎటు నడిపిస్తాడో నువ్వు ఫాలో అయి చూడు అని చెప్పింది. నీళ్లలోనేమో జమ్ము పెట్టె, పెట్టెలో చిన్నోడు మోషే, నైల్ నది ఒడ్డునేమో మిర్యాము నడుచుకుంటూ పోతుంది. గుండె కొట్టుకుంటుంది మిరియాంది. ఏ ముసలన్నా లేచిద్దేమో, జమ్ము పెట్టి పట్టుకుంటుందేమో. కనబడుతున్నాయి కానీ ఏది లేవట్లా. దైవాజ్ఞ. జమ్ము పెట్టెలా పోతా ఉంది. పోయి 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 రాణి, యువరాణి, రాజుగారి కూతురు స్నానం చేసే వైపుకు వెళ్ళింది. వాస్తవంగా అది ఇంకొకెళ్ళి వెళ్ళొచ్చు, కానీ యువరాణి స్నానం చేసే కాడికి పోయింది. అది కరెక్ట్గా ఆమె దగ్గరికి పోయింది. ఆమె ఆ బాక్స్ ఓపెన్ చేసినప్పుడు అందులో ఉన్న శిశువు చాలా ఆకర్షణీయంగా కనపడ్డాడు ఆమెకి. చూసి బానిస బిడ్డ పడేస్తున్న అనలా, చాలా బాగున్నాడు వీడు, వీడిని పాపం ఎవరో హెబ్రీ స్త్రీ పడేసినట్టుంది, మరి మా నాన్న దిక్కుమాలిన ఆజ్ఞ ఒకటి ఇచ్చాడుగా పనికిమాలినోడు, పోనీలేబ్బా, దేవుడు ఎందుకు నడిపించాడో ఈ చిన్నోడిని నా దగ్గరికి. వాని వాడిని తీసుకొని వానికి పేరు పెట్టి వీడిని నా కొరకు పెంచుకుంటాంది. ఈ సన్నివేశం అంతా చూస్తూ ఉంది మిరియాము. దగ్గరికి వెళ్ళి, బిడ్డను పెంచుతావు, మరి వానికి పాలెట్లా అని అడిగింది. కదా పాలెట్లా, మరి వానికి పాలిచ్చుటకు నాకు తెలిసిన దాది ఒక ఆమె ఉంది, మరి నువ్వు సెలవిస్తే ఆమెను తీసుకొస్తా, వీనికి పాలిచ్చి పెంచిద్ది. శభాష్ పాప, సంతోషంగా వెళ్ళరాపో, మనకి ఒట్టిగా వద్దు, ఆమెకు పైసలు ఇద్దాం, మా చిన్నోడికి పాలు ఇచ్చినందుకు ఆమెకు పైసలు ఇద్దామంటే నేరుగా పోయి వాళ్ళ అమ్మనే తెచ్చింది. ఆ సన్నివేశం చాలా బాగుంటుంది నాకు. వాళ్ళ అమ్మనే తీసుకొని వచ్చి ఈమె దాది అంది. అమ్మ యువరాణి గారు ఏంటి ఏం చేయాలి చెప్పండి. ఆ పెట్టె ఆమె చేతిలో ఉన్న బిడ్డ తెలుసుగా తన కొడుకే. లోపల ఆనందం, దేవుని కృతజ్ఞతలు. అమ్మగారు చెప్పండి ఏం చేయాలి? నువ్వు బాలింతవా, బిడ్డ తల్లివా? అవునమ్మా. నీ బిడ్డ, ఓ మా డాడీ ఆజ్ఞ ఇచ్చాడుగా దిక్కుమాలినాడు, పడేసి ఉంటావులే, సరే ఈ బిడ్డకి పాలివ్వు, ఒట్టిగా వద్దు, పైసలు ఇస్తా, నా కోసం పెంచువాడిని, నా బిడ్డ. అలాగేనమ్మా. ఓ దేవునికి మహిమ. ముగ్గురు స్త్రీలను అక్కడ వాడుకున్నాడు దేవుడు. నంబర్ వన్ యోకెబెదు, బలహీనురాలు, ఆడ మనిషి. నంబర్ టూ అక్క మిరియం, బలహీనరాలు, ఆడపిల్ల, చిన్నపిల్ల. నంబర్ త్రీ ఒక అన్యురాలు, ఫరో కుమార్తె, బలహీనురాలైన స్త్రీ, ఆమెను కూడా వాడుకున్నాడు. నంబర్ ఫోర్ సిప్పోరా. మోషే ఇశ్రాయేలు జనాంగాన్ని బయటికి తీసుకొని రావడానికి బయలుదేరినప్పుడు సత్రములో యెహోవా దూత అతను చంప చూసినప్పుడు చాలా చురుగ్గా ప్రవర్తించి చావకుండా కాపాడుకుంది సిప్పోరా. మోషే అనేవాడు బ్రతికి బట్టగట్టి పెరిగి పెద్దవాడై ఆ జాతి మొత్తాన్ని విమోచించడానికి చూడండి నలుగురు బలహీనురాండ్రైన స్త్రీలు వాడబడ్డారు. ప్రియులారా, దేవుని గొప్పతనం అదే. బలవంతుల్ని వాడుకొని బలమైన కార్యాలు చేయడు, బలహీనుల్ని వాడుకొని బలమైన కార్యాలు చేస్తాడు నా దేవుడు.
అందుకే మిమ్మల్ని మీరు తృణీకరించుకోవద్దు, మిమ్మల్ని మీరే అడ్డగించుకోవద్దు.
మిమ్మల్ని మీరే అడ్డగించుకోవద్దు.
దేవుడు మీకు ఇచ్చిన పరిధిలో, మీకు ఇచ్చిన అవకాశంలో దైవ సేవ చేయటానికి ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ నడుం కట్టాలి.
దేవుడు మీకు ఇచ్చిన పరిధిలో, మీకు ఇచ్చిన అవకాశంలో దైవ సేవ చేయడానికి ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ నడుం కట్టాలి.
ఒక రోజు ఖర్చు అయిపోతుందంటే గుండెల్లో భయం కలగాలి. ఈరోజు ఏం చేశాను ఏసయ్య పని, ఈరోజు ఏం చేశాను నేను దేవుని సేవ అన్న ప్రశ్న నీకు రాకపోతే నువ్వు తేడా పడుతున్నావు అని అర్థం. ఓకేనా? ఇలా ఎన్ని చెప్పాలంటే చాలా ఉన్నాయి, మరి చాలా ఉన్నాయి. బలహీనురాండ్రైనటువంటి స్త్రీలను వాడుకుని, అదే బలహీనురాలైన స్త్రీ ఎస్తేరు జాతి జాతి మొత్తాన్ని సేవ్ చేశాడు చూడండి. ఏముంది మరి? కాదు అన్నయ్య, మీ వల్ల కానీ నా వల్ల ఏమైద్ది, ఏదో నువ్వు రమ్మంటే ఇక్కడ రాణయ్యాను కానీ అసలు ఈ అన్యుల మధ్యలో నాకు నరకంలాగుంది, నువ్వేమో రాజుతో మాట్లాడంటావు, అసలు నేను ఇక్కడ ఉండటమే కష్టమైతే మళ్ళీ రాజుతో మాట్లాడేది ఎక్కడ, వాని ఆజ్ఞ లేకుండా వాని ముందుకెళ్తే చంపేస్తాడు, ఎక్కడన్నాయా నిన్ను మాట్లాడేది అని అడ్డు చెప్పలా. మగవాళ్ళు మీ వల్లే కాంది నా వల్ల ఎక్కడైతే అనలా ఎక్కడైతే అనలా రాణి ఎస్తేరు, ఈ టైం కోసమే నువ్వు రాణివయ్యావేమో చూసుకోమ్మా అన్న మాటను పట్టుకుంది. ఓ కరెక్టే, లేకపోతే ఒక అనాథని, దిక్కులేని దాన్ని, ఆదరణ లేని దాన్ని, పసిప్రాయంలోనే అమ్మని నాన్ని కోల్పోయిన దరిద్ర కొట్టు దాన్ని, ఎందుకు కొరగాని దాన్ని, ఒకరి మీద ఆధారపడి బతికిన దాన్ని, ఒకరి దయాదాక్షిణ్యాలతో పెట్టిన ముద్ద తిని, ఒకరి దయాదాక్షిణ్యాలతో ఇచ్చిన వస్త్రాన్ని కట్టుకొని నా మనుగడ సాగించిన దాన్ని, దిక్కులేని దాన్ని నేను. ఇశ్రాయేలు సర్వ సమాజంలో, యూదుల సర్వ సమాజంలో అందరికీ తల్లిదండ్రులు ఉన్నారు, నాకు లేరు. అలాంటి దిక్కు లేని దాన్ని, గతి దోవ లేని దాన్ని, తెలివి లేని దాన్ని, వివేకం లేని దాన్ని, పిచ్చి దాన్ని తెచ్చి ఇక్కడ రాణించేశాడు నా దేవుడు. నాకు ఇంత స్థాయిని ఇచ్చాడంటే ఒట్టిగా కాదు, ఒట్టిగా కాదు, మొత్తానికి ఏదో కారణం ఉంది.
ఒట్టిగా కాదు, ఒట్టిగా కాదు.
ఓ ఇప్పుడు ఆయన చెప్పిన దాన్ని బట్టి అర్థమైంది, పురుషుల వల్ల కాంది నా వల్ల అవుతుండొచ్చు, ట్రై చేస్తాను. నాకు ఈ స్థానం ఇచ్చినటువంటి నా ప్రభువుకే ప్రార్థన చేస్తాను. వందలాది మంది ఆడపిల్లలు వచ్చినా వాళ్ళందరినీ ఎంపిక చేయకుండా రాజు దృష్టిలో నేనే పడేటట్టు చేశాడు అంటే నా దేవుని కార్యం కాదా? దేవుని కార్యం కాదా? కాబట్టి ఆయన పాదాలే పట్టుకుంటానని మూడు దినాలు ఉపవాసం ఉండి వితౌట్ పర్మిషన్, పర్మిషన్ లేకపోయినా పోయి రాజు ముందు నిలబడింది ఆమె. వాస్తవంగా రాజు పర్మిషన్ లేకుండా పోయి నిలబడితే రాజదండం చూపిస్తే బతకనిస్తారు, లేదా చంపేస్తారు. ఆమె కనపడగానే వెంటనే రాజదండం చూపించేటట్టు చేశాడు దేవుడు.
లేచి వచ్చాడు. రాణివైన ఎస్తేరు, నీ రాక గల కారణం ఏంటి చెప్పు, రాజ్యంలో సగం మట్టుకు నీకు ఇస్తా అన్నాడు. నీ రాజ్యం వద్దు, నీ బంధ వద్దు, కానీ మా వాళ్ళకి సావు మూడింది రప్పించాడా, దరిద్రపు శాసనం ఒకటి చేసి ఆ దరిద్రుడు చేస్తే నువ్వు సంతకం పెట్టావు, ఏమొద్దులే కానీ విందుకు రండి అని పిలిచింది. ఎంత వివేకం అసలు. ఆ ఎస్తేరు గ్రంథం ధ్యానిస్తే భలే ఉంటుంది ఎస్తేరు ప్రవర్తన. ఒక సామాన్య స్త్రీ, ఒక అబల, ఒక బలహీనరాలైన ఆడపిల్ల, బలహీనరాలైన ఆడపిల్ల, కానీ దేవుని మీద బలంగా ఆనుకున్న పిల్ల, చరిత్ర పుటల్లో నిలిచిపోయింది. లోకరక్షకుడు ఉదయించడానికి ఏ జనాంగం అవసరమైందో, ఏ జాతి అవసరమైందో, ఏ జాతిలో నుండి రక్షకుడు రావాల్సి ఉందో, భూలోకములోని సకల వంశములు ఎవని వలన ఆశీర్వదించబడతాయో ఆ రక్షకుడు రావడానికి ఆ జనాంగం అవసరం. అది బతికుండటం అవసరం. ఆ జనాంగాన్ని కాపాడటానికి, బ్రతికి ఉంచడానికి నాడు మోషేను వాడుకున్నాడు. ఆ మోషేని నిలబెట్టిన వాళ్ళు నలుగురు ఆడవాళ్ళు. మరోసారి అదే జాతికి గండం వచ్చినప్పుడు మరొక ఆడపిల్లని వాడుకున్నాడు, ఒక్కతనే. సోదరులారా, ఒక బలహీనరాలైన ఆడపిల్లని అంతగా వాడుకుని రక్షకుడు ఉదయించడానికి కావాల్సిన జనాంగాన్ని కాపాడిన దేవుడు మరి నిశ్చయంగా నిన్ను వాడుకొనును కదా, మరి నిశ్చయంగా తల్లి నిన్ను వాడుకొనును కదా. కాబట్టి సేవ మీద మనసు పెట్టండి అమ్మా. దేవుని పని విషయమే ఆసక్తి కలిగి ఉండండి. దేవుని కొరకు బ్రతకడానికి తపన పడండి. రోజులు ఖర్చు అయిపోతున్నాయి అమ్మా జీవితంలో, రోజులు వేస్ట్ అయిపోతున్నాయి. పనికి మళ్ళీ టైంపాసులు చేయడానికి మన లోకస్తులం కాదు. వ్యర్థమైన వాటిని పెట్టుకొని కాలక్షేపం చేసి మన రోజులు దొల్లించడానికి మన లోకస్తులం కాదమ్మా. మనం దేవుని పని చేయాలమ్మా. మన గుండెల్లో భారం ఉందమ్మా, మనకు బాధ్యత ఉందమ్మా, మనకు ఒక అవకాశం ఇచ్చాడమ్మా దేవుడు. దాన్ని మనం అశ్రద్ధ చేయకూడదు. కొర్నేలికి దూత కనపడ్డాడు. దూత కనపడి ఆయనే చెప్పేయచ్చు సువార్త. కానీ యొప్పేకి మనుషుల్ని పంపి చర్మకారుడైన సీమోను అను వాని ఇంట పేతురు అని వాని గురించి వాకబు చేసి వానిని పిలిపించుకో, ఏ మాటల చేత నీవు రక్షణ పొందుతావో ఆ మాటలు అతడు నీకు చెప్తాడు అన్నాడు దూత. ఏ ఎక్కడికో జర్నీకి పంపించి ఎక్కడో ఉన్న పేతురుని తీసుకొచ్చి నువ్వు చెప్పించుకో అనకపోతే అదే దూత ఇన్ని మాటలు మాట్లాడిన ఆ దూతే ఏసై గురించి నాలుగు ముక్కలు చెప్తే కొర్నేలికి తెలియదా? కానీ ఆ అవకాశం దూతలకి ఇవ్వలా. దూతలు చేయని నీ దివ్య సేవను ధూళినైన నన్ను చేయ కృపనిచ్చితివే. దూతలు చేయని నీ దివ్య సేవను ధూళినైన నన్ను చేయ కృపనిచ్చితివే. తూపార్తిని చేపట్టి చేసేదా దూపార్తిని చేపట్టి చేసేదా శాశ్వత కృపను నేను తాళంచగా కానుక నైతిని నీ సన్నిధిలో, కానుక నైతిని నీ సన్నిధిలో శాశ్వత కృపను.
నేను నీ సన్నిధిలో నీ సన్నిధిలో నేను తాళంచగా.
దేవునికి మహిమ. ఏం ఛాన్స్ ఇది! ఎంత మంచి అవకాశం, సువర్ణ అవకాశం. ఎప్పుడైతే ఈ అసలైన ఆలోచన మనం చేస్తామో మనకు కావాల్సిన కొసరు సంగతులన్నీ ఆయనే చూసుకుంటాడు. అసలు దేని మీద దృష్టి పెట్టాలో దాని మీద మనం మనసు పెడితే మిగిలిన కొసరు వ్యవహారాలన్నీ ఆయన చూసుకుంటాడండి. స్పష్టంగా వాక్యం ఉంది. సొలొమోను మంచి పేరునైనా గొప్ప ఘనతనైనా ఐశ్వర్యాన్నైనా అడిగాడా? దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమైనప్పుడు సొలొమోను ఏం అడిగాడు చెప్పండి? రైట్. ఏ జ్ఞానం అడిగాడమ్మా? లోక జ్ఞానం అడిగాడా? దైవ జ్ఞానం అడిగాడా? కాదమ్మా. ఇసుక రేణువుల్లాగా ఈ జనాంగాన్ని నాకు ఇచ్చావు, ఇశ్రాయేలు జనాంగానికి. వాస్తవంగా రాజు అనేవాడు ఎందులో తేడా పడ్డా ఇబ్బంది లేదు, కానీ న్యాయము తీర్చే విషయంలో తేడా పడకూడదు. అంటే అన్యాయపు తీర్పు కానీ నేను తీర్చే పని అయితే ముందు జనాల సంగతి ఏమో కానీ దేవా నీకు అసహ్యుణ్ణవుతాను. కాబట్టి నేను ఇసుక రేణువుల వల్లే ఉన్న ఈ ప్రజలకు న్యాయము తీర్చి నిన్ను సంతోషపెట్టునట్లు న్యాయాన్యాయ విచక్షణ కలిగిన జ్ఞానము నాకివ్వమని అడిగాడు. అది అతను కోరింది. అన్యాయపు తీర్పు తీరిస్తే ఏమవుతాడు? ఫస్ట్ దేవుని కోపానికి గురవుతాడు. అందుకే న్యాయంగా తీర్పు తీర్చాలంటే న్యాయంగా తీర్పు తీర్చాలంటే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానాన్ని కోరాడు సొలొమోను. అంతేగాని ఐశ్వర్యాన్ని ఘనతను కోరలా. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా? అడగాల్సిన దాన్ని నువ్వు అడిగావు గనక నాకు సంతోషం కలిగింది. నాకు సంతోషం కలిగినందున నువ్వు అడగని కూడా నీకు ఇస్తున్నాను. అదేమిటంటే ఐశ్వర్యము మరియు ఘనత. ఘనత. నీకు ముందు ఉన్న రాజులలో ఎవరూ నీ వంటి వాడు ఉండడు. నీకు తర్వాత వచ్చే రాజుల్లో కూడా నీ వంటి వాడు ఒకడైనా ఉండడు. నీ స్థానం చరిత్రలో సుస్థిరం.
చరిత్రలో సుస్థిరం.
అలాంటి ధన్యకరమైన అనుభవం నీకు ఇస్తాను నా కుమారుడా అని సెలవిచ్చాడు.
అలాంటి ధన్యకరమైన అనుభవం ఇస్తాను నా కుమారుడా అని సెలవిచ్చాడు.
ప్రియులారా, దేవుడికి ఇష్టమైనవి, దేవుడికి నచ్చేవి మనం చేసినప్పుడు, దేవుడు సంతోషించే వాటిని వెతికి వెతికి మనం చేసినప్పుడు మనకు అక్కరగా ఉన్నవి అడక్కపోయినా ఆయన సాయం చేస్తాడు.
సైతాను కూడా అడ్డగించడానికి లేదు, సైతాను కూడా అడ్డగించడానికి లేదు. వాళ్ళకి అన్నవస్త్రాలు, అప్పులు తీర్చమని, సమస్యలు పరిష్కరించమని నిన్ను అడిగారా? నిన్ను అడిగారా? ఆమె అడిగిందా? నా అప్పులు తీర్చయ్యా, నా రోగం తగ్గించయ్యా, నా సమస్యలు పరిష్కరించాయా నిన్ను అడిగిందా? అడగనప్పుడు అవన్నీ ఎందుకు చేస్తున్నావు దేవా నువ్వు అని వాడు పోయి దేవుణ్ణి ఆర్గ్యూ చేశాడు అనుకో, దేవుడు ఏమంటాడు తెలుసా? ఒరే పిచ్చోడా, అవన్నీ నేను చేస్తాను ఎందుకో తెలుసా? ఆ బిడ్డకి నేను బహుమానాలు ఇస్తున్నాను రా, ఆ బిడ్డకి బహుమానాలు ఇస్తున్నాను నేను. ఎందుకో తెలుసా? అన్ని సమస్యలుండి, అన్ని అవసరతలుండి, అంత ఇబ్బందిలో ఉండి కూడా వాటిని గురించి లక్ష్య పెట్టకుండా నా చిత్తమును నెరవేర్చడానికి, నేను సంతోషపడే పనులు చేయటానికి తన మనసును దృఢపరుచుకుంది, దృఢపరుచుకున్నాడు దృఢపరుచుకున్నాడు. నిరంతరం నా సంతోషాన్ని వెతుకుతున్న నా పిల్లలకి నా ఇష్టం వచ్చినవి అన్నీ నేను ఇస్తా, నువ్వెవడురా? నిదానంగా క్లిక్ అయింది కదా మీకు, దేవునికి స్తోత్రం. కొంచెం లైట్గా క్లిక్ అయింది. నిజంగా అర్థమైందా? ఎంతమందికి అర్థం చేతులు ఎత్తండి. అడిగితేనే కదా, అడగకపోయినా కొన్ని కార్యాలు చేస్తాడు దేవుడు. ఎట్లా అంటే, నా సంతోషాన్ని వెతుకుతున్నారా నా పిల్లలు, అప్పులు తీర్చడం ఏంది? ఎదుటి వాళ్ళకు అప్పు ఇచ్చేటటువంటి సమృద్ధి నేను ఇస్తా. మరి నిరంతరం నా కోసం కష్టపడుతున్నారు. ఒక యజమానుడు ఆజ్ఞాపిస్తే సేవకుడు చేసినట్టు చేస్తున్నాడు, సేవకురాలు చేసినట్టు చేస్తుంది. అది కూడా కూలి కోసం చేసినట్టు కాదు, కృతజ్ఞతాపూర్వకంగా చేస్తున్నారు, ఇష్టంతో చేస్తున్నారు, ఆసక్తితో చేస్తున్నారు. నాకు ఇష్టమైనవన్నీ నా బిడ్డలకి ఇచ్చుకుంటా. ఏంది అంటానికి లేదు లూసిఫరు, అంటానికి లేదు లూసిఫరు, ఏంది అని అడ్డగించడం లేదు సైతానుగాడు. నీ భూమి పంటను దీవిస్తాడు ఆయన, నీ చేతి పనులు అన్నింటిలో ఆశీర్వదించబడేటట్టు చేస్తాడు ఆయన. నీ గంపయు పిండి పిసుగు నీ తొట్టియు దీవించబడునన్న వాగ్దానం వర్తింపజేస్తాడు ఆయన. నీవు పట్టణములో దీవింపబడదువు, పొలములో దీవింపబడదు అన్న వాగ్దానం నెరవేరుస్తాడు ఆయన. అనేకులకు ఇచ్చేదవు కానీ అప్పు చేయవు అన్న వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఆయన సంతోషాన్ని నువ్వు నేను మనం వెతికితే మనకు కావాల్సిన వాటన్నిటి విషయంలో ఆయన కేర్ఫుల్గా ఉంటాడు. చాలామంది వింటారు కానీ ఎంతమంది సీరియస్గా తీసుకుంటారు? ఎంతమందిలో నిజంగా గుండెల్లో భారం ఉంది?